బాదంతో బాదం పప్పులు ఆల్మండ్ బిజినెస్ చేస్తే ఎంత లాభాలు వస్తాయి, ఏ రకంగా బిజినెస్ డెవలప్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఆల్రెడీ చేసిన వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో మీరు ఒక్క లైక్ ఇస్తే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అసలు బాదంలో మోస్ట్ కాస్ట్లీ బాదం ఏంటో తెలుసా? మమ్రా బాదం. ఇది అసలు కేజీ ఎంత ఉంటుందో తెలుసా? 5,000 రూపాయల వరకు ఉంటుంది ఇది ఒక కేజీ. అంటే 5 స్టార్ హోటల్స్, ప్రముఖ బేకరీలు, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు తింటారు అని చెప్పుకునేటువంటి దాన్ని మమ్రా బాదం అని పిలుస్తారు. ఇంకా మనం కొనే బాదంలో కిలో 600 నుంచి 700 రూపాయల వరకు ఉంటుంది మనం రోజు వాడుకునేది. సో ఈ బాదం వాళ్ళకి ఎంతకు దొరుకుతుంది, మనం కిలోకి ఎంత కొనుక్కుని అమ్మితే బిజినెస్ ఎలా రన్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. లాస్ట్ దాకా కాస్త ఓపికగా చూడండి. ఎప్పుడైనా సరే బిజినెస్ వీడియోస్ మన ఛానల్ అనేది ఏ ఛానల్ అయినా ఆఖరి దాకా చూడడం వల్ల మీకు ఏదో పాయింట్ కనెక్ట్ అయ్యి మీరు వేరే బిజినెస్ చేయాలన్నా దానికి పాయింట్ హెల్ప్ అవుతుంది. సో ఎక్కువగా బాదం ఇక్కడ వచ్చేది ఏంటంటే మన ఇండియాలో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎక్కువగా పండుతుంది. సూపర్ క్వాలిటీ ప్రైమ్ బాదం అని పిలుస్తారు ఇక్కడ బాదంని. ఇక్కడ నుంచి ఇతర దేశాలకు కూడా వెళ్తూ ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్లో కూడా ఎక్కువగా బాదం అనేది బాగా పండిస్తారు. తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, యూపీ, కేరళ, గుజరాత్ ఇక్కడ కూడా బాదంని బాగా పండిస్తారు. మమ్రా బాదం అనేది మనకు చాలా చాలా ఫేమస్. ఇతర రకాల అంటే పుల్మి బాదం అని, సౌరేష్ బాదం అని, మనోరి బాదం అని, మెస్సెన్ బాదం అని పిలుస్తారు. ఇట్లా రకరకాల బాదంలు ఉంటాయి మళ్ళీ. సో ఇందులో మన వాళ్ళు చాలా వరకు 600 నుంచి 700 రూపాయలు ఉన్నటువంటి బాదం వాడతారు. దీన్ని ఎలా కొని తెచ్చుకోవాలి, ఎలా అమ్మాలి అనేది చాలా ఇంపార్టెంట్. బాదం కొనే టైంలో గ్రేడింగ్ అనేది ఉంటుంది. ఆ గ్రేడింగ్ వెరీ ఇంపార్టెంట్. మార్కెట్లో కొన్నటువంటి బాదం గ్రేడింగ్ 4 అంటారు దాన్ని. తర్వాత గ్రేడింగ్ అంటే బాదం బద్ద కొంచెం గట్టిగా ఉండి సూది కొన చిన్నగా ఉంటుంది. సో గింజ మరింతగా పెద్దగా ఉంటే అది గ్రేడింగ్ 1కి వస్తుంది. మమ్రా బాదం క్వాలిటీ అనమాట అది. సో ఏ బాదం తిన్నా విటమిన్స్, పోషకాలన్నీ ఒకటే, కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. సో సింపుల్ గా మామిడికాయ సీజన్ లో బంగినపల్లి రసాలు, రకరకాల మామిడికాయ పళ్ళు చూస్తూ ఉంటాం కదా, ఏవి తిన్నా పోషకాలు ఒకేలా వస్తాయి, కానీ రుచి డిఫరెంట్ గా ఉంటుంది. అట్లాగే గ్రేడింగ్ లో కూడా రేట్లు కూడా తేడా ఉంటుంది బాదం కూడా అన్నమాట. సో ఎలా తిన్నా వచ్చే పోషకాలు సేమ్ ఉంటాయి. ఈ బాదం వ్యాపారం చేయాలంటే సపోజ్ మీ శ్రీకాకుళం అనుకుంటే విజయవాడ నుంచి కానీ వైజాగ్ నుంచి కానీ తెచ్చుకోవచ్చు. ఇక్కడ క్వింటాల్ మీకు హోల్సేల్ రేటుకి వస్తుంది. లేదు ఇంకా నాకు బల్క్గా తక్కువలో కావాలంటే నేరుగా ఢిల్లీ, ముంబై వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు. మన దేశంలో తక్కువ రేటుకి బాదం అనేది ఢిల్లీ, ముంబైలో దొరుకుతుంది. ఢిల్లీలో సడల బజార్ అంటారు, చాలా ఫేమస్. ఇక్కడ రకరకాల, ముంబైలో మిర్చి గల్లీ, లాల్ బాగ్ అంటే ఇక్కడ రకరకాల గ్రేడింగ్లో ఈ రెండు చోట్ల మీకు దొరుకుతాయి బాదం. గ్రేడింగ్ బట్టి ఎట్లా అమ్ముతారంటే బాదం ముక్కలా విరిగిపోయి ఉంటే కిలో కేవలం 200 రూపాయలకి అమ్ముతారు. ఇది చాలా తక్కువ తక్కువ రేట్ అనమాట. ఇది కూడా మనం తినవచ్చు, కానీ బద్ద మాత్రం విరిగినట్టు ఉంటుంది అంతే. బద్ద విరిగిపోయిన బాదంని స్వీట్ షాప్ వాళ్ళు, బేకరీ వాళ్ళు, జ్యూస్ షాప్ వాళ్ళు, వీళ్ళకి మనం అమ్ముకోవచ్చు. చాలా చక్కగా వాళ్ళు కొనుక్కుంటారు మన దగ్గర. ఇది ఇంకో రెండో నెక్స్ట్ లెవెల్ గ్రేడింగ్ ఏంటంటే కిలో 350 రూపాయలు ఉంటుంది. అంటే ఫైనెస్ట్ క్వాలిటీ కొనాలనుకుంటే 2500 ఉంటుంది. మమ్రా బాదం ఆల్రెడీ చెప్పుకున్నాం, దీనికంటే తోపు, అన్నిటికంటే తోపు 5000 రూపాయలు ఒరిజినల్ బాదం కేజీ.
దీన్ని అంటే మమ్రా బాదం టన్ తీసుకుంటే తక్కువకి ఇస్తారు, లేదు క్వింటాల్ తీసుకుంటే ధర కాస్త ఎక్కువగానే ఉంటుంది. సో మనం కొనుక్కునేటువంటి బాదం 350 రూపాయలు, 200 నుంచి కూడా ఉంటుంది. సో ఖర్చులు అవన్నీ ఉన్నాయి అనుకున్న ట్రాన్స్పోర్ట్కి సుమారు కేజీ మనం ఒక 400 రూపాయలు కొనుక్కున్నా కూడా, కేజీ మనం రిటైల్ షాపులో 600కు అమ్ముకున్నా కూడా ఖచ్చితంగా 600, 700కు అమ్ముకున్నా కిలోకి 200, 300 లాభం అనేది మనకు గ్యారంటీ వస్తుంది. ఎన్ని కిలోలు అమ్మితే అన్ని లాభం అన్నమాట. సో బ్రాండెడ్ ఎట్లా అమ్మాలి, ప్యాకింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా ఇంపార్టెంట్. అంటే ఎలాంటి మచ్చ లేకుండా ఫైన్ క్వాలిటీగా దాన్ని ప్యాక్ చేసి ఫైనెస్ట్ క్వాలిటీగా పంపిస్తే కిలో 800, 900కి అమ్మినా కొంటారు. అంటే ఒక బ్రాండ్ ఏర్పాటు చేసుకుని దాన్ని నీట్గా ప్యాకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రోజుకు ఒక కిలోకి మీరు అమ్మిన కాస్త ఒక 10 కేజీలు అమ్మారనుకున్న మంచి ప్రాఫిట్ మీకు వస్తుంది. సో పొడి కూడా చేసి అమ్మచ్చు. బాదం మిల్క్ షాప్ ఇలాంటి వాళ్ళకి బాదం పొడి చేసిస్తే వాళ్ళు కూడా చాలా కొంటారు. షుగర్ కలపకుండా గ్రైండ్ చేసి అమ్మితే ఇది బల్క్గా తెచ్చి స్వీట్ షాపుల వాళ్ళకి, జ్యూస్ బండి వాళ్ళకి 200కు దొరుకుతుందని చెప్పా కదా, ఇది ఇస్తే గనక వాళ్ళకి కూడా మంచి ప్రైస్కి వాళ్ళు కూడా కొంటారు. సో బాదం అనేది మీరు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి ఢిల్లీ, ముంబై ఎక్కడికి వెళ్ళి కాస్త ట్రాన్స్పోర్ట్ 50 రూపాయలు ఎక్కువ వేసుకుని 400కు 200 సరుకుని 250, ఇంకో ట్రాన్స్పోర్ట్కి 50 రూపాయలు అట్లా వేసుకుని కొనుక్కొని మన లోకల్లో అమ్ముకుంటే మంచి ప్రాఫిట్స్ ఉంటాయి.